Welcome to P M seven Sports. I P L అభిమానులకు సెంట్రల్ గవర్నమెంట్ పెద్ద షాక్ ఇచ్చింది. స్టేడియంలో మ్యాచ్లను నేరుగా చూసి ఎంజాయ్ చేయాలనుకునే ప్రేక్షకులకు జీఎస్టీ భారం భారీగా పడబోతోంది. నిన్న జరిగిన జీఎస్టీ కౌన్సిలింగ్ మీటింగ్ లో పన్ను స్లాబ్ లో కీలక మార్పులు చేశారు. లగ్జరీ కేటగిరీకి చెందిన అన్ని సర్వీసులు ఇప్పుడు నలభై శాతం పన్ను స్లాబ్ లోకి వస్తాయి. ఇందులో రేస్ క్లబ్లు, లీజింగ్, రెంటింగ్ సర్వీసులు, క్యాసినోలు, గుర్రం పందాలు, ఆన్లైన్ మనీ గేమ్స్ తో పాటు ప్రీమియం స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. దీంతో ఐపీఎల్ టికెట్ల ధరలు కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఐపీఎల్ మ్యాచ్ టికెట్లు ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ పరిధిలో ఉండగా, ఇక నుంచి అదనంగా మరో పన్నెండు శాతం భారం పడుతుంది. ఒక ఉదాహరణగా తీసుకుంటే, ఇప్పటి వరకు వెయ్యి రూపాయల టికెట్ కి ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ అంటే మొత్తం పన్నెండు వందల ఎనభై రూపాయలు చెల్లించాల్సి వచ్చేది. కానీ కొత్త స్లాబ్ ప్రకారం వెయ్యి రూపాయల టికెట్ కి ఇప్పుడు నాలుగు వందల రూపాయలు జీఎస్టీ వేసి మొత్తం పద్నాలుగు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. క్రికెట్ ను ఓ రిలీజియన్ గా భావించే అభిమానులు ఈ పెరిగిన టికెట్ ధరలపై ఎలా స్పందిస్తారో చూడాలి మరి.